पहले कहीं फ्लड आता था तो एक दो दिन में पानी उतर जाता था लेकिन यहाँ तो आठ आठ नौ नौ दिन से पानी भरा हुआ है और आगे भी ये पानी कब उतरेगा इसका ठिकाना नहीं है नुकसान बहुत ज्यादा हुआ है किसान की आंखों में आंसू है लेकिन मैं राज्य सरकार और केंद्र सरकार आदरणीय सीएम चंद्रबाबू नायडू गारू और प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में केंद्र सरकार हम आपको विश्वास दिलाते हैं నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైనటువంటి విషయం ఇవాళ దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది రోజులు పది రోజులుగా నీరు నిల్చున్నటువంటి సందర్భంలో సంపూర్ణంగా దాని యొక్క దుష్ప్రభావం రైతుల మీద పడుతూ వారికి వచ్చేటువంటి రాబడి ఏదైతే ఉందో దానికి కూడా పెద్ద ఎత్తున గండిపడేటువంటి పరిస్థితి అది మాత్రమే కాకుండా రైతుల ఇబ్బందుల్లోకి నెట్టివేయబడేటువంటి పరిస్థితిని నేను స్వయంగా ఇక్కడ కలారా నేను చూశాను అయితే నేను మీకు తెలియజేస్తున్నటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా కేంద్ర ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారు ఇద్దరు కూడా చాలా సున్నితంగా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నారు వీరిద్దరూ కలిసి ఖచ్చితంగా మీకు అండదండగా నిలబడతారు అని చెప్పి తెలియజేస్తున్నాను

अच्छा मतलब ये कैमरे से हो गया तो ये कार्टन कंप्लीट डैमेज हो जाता है 3 डेज एंड कंप्लीट